ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి
ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి కృపలో నిలబెట్టునుగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని మరొక్కసారి మీతో పంచుకోవడానికి ప్రభు అవకాశం కలిగించారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వాక్యం నన్ను నిన్ను బ్రతికిస్తుంది. ఈ అధ్యాయాన్ని మనం చాలాసార్లు చదివినా మీరు చదివిన అధ్యాయంలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం ప్రార్థన చేస్తున్నాం, దేవుడు అంగీకరిస్తున్నాడా? మనం విజ్ఞాపన చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, అంగీకరిస్తున్నాడా? నేను మొక్కుబళ్ళు కానుకలు ఇస్తున్నా, దేవుడు అంగీకరిస్తున్నాడా అంటూ కొన్నిసార్లు అనుమానం మదిలో మెదులుతుంది. అనుమానమే కాదు, ఒక్కోసారి తృప్తి కలగకుండా కలవరపడతాం. ఏమో ఇంత చేశాను, ఆయన అంగీకరిస్తున్నాడో లేదో అంటే అంగీకరించినట్టుగా సరైన ఒక నిదర్శనం మనకు కనబడకపోవడం. అయితే దేవుడు అంటాడు, తన పిల్లలు ఏమి సమర్పించినా ఆయన తప్పక అంగీకరిస్తాడు. కారణం ఏమిటో తెలుసా? ఆయన మహోన్నతుడు. ఆయన నామాను బట్టి ఎవరో ప్రార్థన చేసి ఆయన సమీపించినా త్రోసివేయడానికి ఇష్టపడడు, కానీ అంగీకరించడానికే ఇష్టపడతాడు. అది ఎలా? అపొస్తలుల కార్యం 10వ అధ్యాయం 35వ వాక్యంలో, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. మళ్ళా చదువుతాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని అంగీకరించును. ప్రతి జనం అంటే ఎవరిని మినహాయించలే, ప్రపంచంలోని అన్ని రకాల జాతులు భాషలు మాట్లాడే వ్యక్తులందరికీ ఉద్దేశించి ప్రతి జనములోనూ ఆయనకు భయపడటం, రెండోది నీతిగా నడవటం. ఈ రెండు పనులు నువ్వు చేస్తే దేవుడు తప్పక నిన్ను అంగీకరిస్తాడు. నీ అర్పణలు అంగీకరిస్తాడు, నిన్ను అంగీకరిస్తాడు, నీ పిల్లలను అంగీకరిస్తాడు, నీ ప్రార్థనను అంగీకరిస్తాడు. దీనికి మూలమైనది ఒకటేగా, ఆయనకు భయపడడం. అంటే ఇక్కడ ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఇప్పటి రోజున పగ తీర్చుకుంటాడని కాదు. ఆయనకు భయపడడం అంటే విధేయత చూపడం. చాలాసార్లు దేవుడు కోపోద్రేకుడై ఉన్నాడు, ఆయన కోపం మన మీద కుమ్మరించబడుతుందేమో, ఇది చేయకపోతే అది చేయకపోతే అని ఆలోచనలు పెడతాం. అలా ఊహించకండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నీతిగా భయపడుతూ నడిస్తే ఆ జనాన్ని చూస్తాడట. అంటే భయపడడం అంటే ఆయన సర్వశక్తిమంతుడు అని, ఆయన న్యాయకర్త అని, ప్రతిదీ గమనించగలిగిన వాడని మొదలు నీకు తెలిస్తే నువ్వు భయపడతావు. మరొక మాట చెప్పను, ఆయన మనలాగా పైరూపాన్ని చూడు, ఆంతర్యాన్ని చూస్తాడు. మరొక విషయం ఏంటో తెలుసా? ప్రార్థన చేయలేక బాధల్లో మూలుగుతావు.
నీ మూలుగులు కూడా వింటాడు ఆయన. ఒక రకంగా చెప్పాలి అంటే నీ పెదవులలోంచి వచ్చిన ప్రార్థన కూడా చూస్తాడు. అంటే నీ అంతరంగిక జీవితంలో కలుగుతున్న ఒత్తిడులన్నీ గమనించి నీవు ఆయనకు భయపడుతూ జీవిస్తూ ఉంటే అంటే అర్థం ఏమిటి? ఆయన ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడు అని ఒక ఆలోచన కలగాలి. మన పైన యజమానుడు లేడు అనుకుంటే పనివాడు ఎలా ఉంటారు? ఆయన ఇక్కడ ఎక్కడా లేడు, విదేశాల్లో ఉన్నాడు అనుకున్నప్పుడు పనివారి పోకడ ఎలా ఉంటుందో తెలుసుగా. మనం ఎవరమో తెలుసా? ఆయనకు లోబడి ఆయన చిత్తానుసారంగా నడుస్తూ దేవుడు మనతో ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు, మనలోనే ఉన్నాడని భయము కలిగి పాపం చేయకుండా పవిత్రంగా జీవించాలి. మరో విషయం ఏంటంటే నీతిగా నడవటం. ఇది కొంచెం మనిషికి కష్టం. కారణం, యథార్థంగా బ్రతుకుతున్నాం కానీ ఏదో విషయంలో తప్పుతామనే ఆలోచన. కానీ నువ్వు భయపడనక్కరలా. నువ్వు ఎప్పుడైతే దేవుడు ఉన్నాడని, ఆయన నా యజమానిని అంగీకరించి ఆయన చూస్తున్నాడని, నా కార్యం చేస్తాడని ఆయన మీద సగౌరవం కలిగి అడుగులు వేస్తే ఆయన నీతిగా నడవటానికి నీకు సహకరిస్తాడు. పాదాలను వెలుగులో ఉంచుతాడు, భక్తిలో నిలబెడతాడు. నువ్వు నడవలేవన్న చోటే నడిపిస్తాడు. అట్టి నడక మొదలైతే ఆయన నిన్ను అంగీకరించి, నీ పిల్లలను అంగీకరించి, నీ కుటుంబ అవసరాలను తీర్చడమే గాక రాబోయే దినాలకు మంచి మనుగడ నీకు సిద్ధపరచగలిగిన వాడు. అందుకని ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెప్పే మాట ఏమిటంటే, నిన్ను ఆయన అంగీకరిస్తాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు, ఒప్పుకుంటే క్షమించడానికి కూడా ఆయన అంగీకరిస్తాడు. ఈరోజు ఆయన వైపు తిరగగలిగితే నిన్ను, నీ కుటుంబాన్ని అంగీకరించి మేలుతో నిన్ను తృప్తిపరచునగాక. ఆయనకు భయపడడం, ఆయన వాక్యానుసారంగా నీతిగా నడవడం, ఈ రెండు పనులు చేయండి, అద్భుతం నీ వెంట రాబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఈ రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగు చేయండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యం చేసి మీరు మహిమ పొందాలని, పిల్లల చదువులైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, జీవనోపాధైనా, ఆరోగ్యమైనా, ఐక్యత అయినా, చేస్తున్న పనిలోనైనా ప్రతి విషయంలో నీ బిడ్డలను దీవించండి, ప్రార్థనలో పెంచండి, సమృద్ధిని కలుగ చేయండి. వారి మీద నీ కనుదృష్టించి నడిపించి వారిని అంగీకరించి మేలు చేయుమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.